ఈరోజు ఆసిఫాబాద్ కలెక్టరేట్ ముంగట మరి రావడం జరిగింది. మరి ఈరోజు గత 8 రోజుల నుండి ఆదిమ గిరిజన పోరాట కమిటీ ద్వారా, అదేవిధంగా రాజ్ గోండ్ సేవా సమితి, గోండ్వాన పంచాయతీ రాయి సెంటర్ మరి పెద్దలందరూ కలిసి వారి యొక్క ఆటవి భూముల రక్షణ కొరకు, అదేవిధంగా టైగర్ జోన్ను రద్దు చేయాలని ముఖ్య ఉద్దేశంతో మరి గత 8 రోజుల నుండి ఇక్కడ నిరాహార దీక్షలు చేపట్టడం జరుగుతుంది. మరి ఇప్పటి వరకు కూడా ప్రభుత్వ అధికారులు కావచ్చు, వీళ్ళ ఓట్లతో సీట్లు ఎక్కిన ఏ రాజకీయ నాయకులు కూడా మరి ఇక్కడికి వచ్చి వీళ్ళకు సరైన మద్దతు ప్రకటించడం లేదు. మరి ప్రభుత్వాన్ని నిలదీసి వీరు ఏదైతే కోరికలు కోరుతుందో వాటిని నెరవేర్చడానికి కూడా ఎలాంటి సహాయ సహకారాలు అందించడం లేదు. ఇది చాలా విచారకరం. మరి ఏదైతే ఆదిమ గిరిజనులు మరి మారుమూల ప్రాంతంలో, ఆటవి ప్రాంతంలోనే ఉంటారు. ఇప్పుడు రెవెన్యూ అధికారులు గత స్వతంత్రం వచ్చినప్పటి నుండి వీళ్ళకు మరి అసైన్మెంట్ పట్టాలు ఇచ్చిండ్రు, రెవెన్యూ పట్టాలు ఇచ్చిండ్రు, ధరణి లోపల కూడా అవి నమోదైనాయి. మరి క్రాప్ లోన్స్ వస్తున్నాయి, కొంతమందికి వస్తున్నాయి, కొంతమందికి వస్తలేవు. అదేవిధంగా రైతు భరోసా కావచ్చు, వివిధ రకాల ప్రభుత్వం వచ్చే పథకాల యొక్క అమలు చేసే విషయంలో మరి ఫారెస్ట్ అధికారులు వీళ్ళని చాలా విధాలుగా అడ్డుకుంటుండ్రు. మరి వీళ్ళకి రోడ్లు వేసే విషయంలో కావచ్చు, ప్రభుత్వ భవనాలు కావచ్చు, అదేవిధంగా అంగన్వాడీ సెంటర్లు కావచ్చు, ఇవన్నీ కట్టాల్సిన అవసరం ఉన్నది. ఆటవి హక్కులు ఇచ్చిన భూమి పత్రాలు అన్యాక్రాంతం కాకుండా యజమానుల వివరాలు, భూముల వివరాలు, క్లెయిమ్స్ నెంబర్లు భూభారతి పోర్టల్లో ప్రత్యక్ష కాలంలో నమోదు చేసి ఈ హక్కు పత్రాలు వచ్చిన రైతులకు ప్రభుత్వం నుండి లబ్ధి, బ్యాంకు నుండి రుణాలు ఇచ్చేలా చూడాలని వీళ్ళు ప్రభుత్వాన్ని ముఖ్యంగా డిమాండ్ చేస్తున్నారు. కాబట్టి వీరి తరపున నేను ఒక మాలి సంక్షేమ సంఘ రాష్ట్ర అధ్యక్షునిగా వీరికి పూర్తి మద్దతు ప్రకటిస్తున్నాం. తప్పకుండా మాలి కులస్తులు కూడా మీకు తోడుగా ఉంటారు, మీకు అండదండలుగా ఉంటారు. మీరు ఏదైతే ప్రభుత్వం కోసం పోరాటం చేస్తున్నారో ఆ పోరాటంలో మేము తప్పకుండా భాగస్వాములం అవుతాం. అదేవిధంగా ఈరోజు సిర్పూర్ తాలూకాలో కావచ్చు, యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ చూసినా కానీ ఈ జూన్ నెల రాగానే మరి రైతులు విత్తనం దుక్కి దున్ని వారి భూములలో విత్తనాలు వేసుకునే సమయంలో ప్రతిసారి ప్రతి సంవత్సరం మరి ఫారెస్ట్ అధికారులు వచ్చి వీళ్ళ ట్రాక్టర్లను గుంజుకోవడం, వీళ్ళ సెల్ ఫోన్లు గుంజుకోవడం, వీళ్ళ ఎడ్ల బండ్లను తీసుకెళ్లి ఫారెస్ట్ రేంజ్లో పెట్టడం, అదేవిధంగా వీళ్ళు భయభ్రాంతులకు గురి చేసి మరి అవసరం అనుకుంటే కొంతమంది ఫారెస్ట్ అధికారులు డబ్బులు కూడా వసూలు చేసే సందర్భాలు చాలా ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వ అధికారులు కావచ్చు, ఇక్కడ లోకల్ ఉన్నటువంటి ప్రజా ప్రతినిధులు ముందుకొచ్చి ఏదైతే ఆదిమ గిరిజనులు ఏదైతే మరి వాళ్ళ పోరాటం కోసం పోరాటం చేస్తున్నో వారికి పూర్తిగా సహకరించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు.